డిమాండ్ ముఖ్యంగా నా డిమాండ్ సార్, రైతుకు వచ్చేసి మీరు సపోర్ట్ ప్రైస్ ఇచ్చింది, మద్దతు ధర ఇచ్చింది. కానీ ఇంతవరకు వరికి కానీ, వేరుశనగ కానీ, మొక్కజొన్న కానీ ఏది కానీ లేదు సార్. అంటే మాకు 2300, 320 వరికి ఇచ్చారు సార్. మన వాళ్ళు అయితే కరోనా లేదు సార్. కానీ ప్రైవేట్ మార్కెట్ నుంచి 2100 రూపాయలు, 2100 రూపాయలు. అలాగే వేరుశనగ కూడా సార్ 3000, 3000.
అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర కూడా ప్రదర్శనలు రైతాంగం నిర్వహించారు. ఈ ప్రదర్శనలో రైతాంగం చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకు అండగా నిలబడాలా, రైతులు కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు, అయినా కాడికి అమ్ముకుంటా ఉన్నారు, బస్తాకు 400-500 రూపాయలు తగ్గించి కొంటా ఉన్నారని చెప్పి, అందుకనే రైతాంగానికి అండగా నిలబడాలని చెప్పి పిలిపించినారు. ప్రభుత్వం రైతులకు సంబంధించి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. పైగా బుకాయింపులకి, తర్వాత తప్పుడు ప్రచారానికి, ఎదురుదాడికి పూనుకుంటా ఉంది. గత ప్రభుత్వాన్ని నిందిస్తూ కాలం గడుపుతా ఉంది. అందుకనే మేమందరం కూడా ఈరోజు రైతాంగం అంతా కూడా కోరుతున్నది ఒకటే, అవన్నీ పక్కన పెట్టండి, మీరు ఏం హామీ ఇచ్చినారో వాటిని అమలు చేయండి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడంలా, మీరేం చెప్పారో దాన్ని అమలు చేయమని చెప్పి మాత్రమే కోరుతా ఉన్నాం. అది కూడా అమలు చేయకుండా ఈ విధంగా చేస్తే మీరు పతనం అవుతారని చెప్పి కూడా హెచ్చరిస్తాం.
ప్రాంతమైన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి రైతాంగం తరపున అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నేను ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ప్రభుత్వము రైతుల దగ్గర ఉన్న పంటను కొనాలి. అయితే మొత్తం పంటను కొనేమని ఎవరు కూడా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి కూడా వీలు పడదు. కానీ మన రాష్ట్రంలో నేను ముఖ్యంగా కోరేది ఏమిటంటే, ప్రభుత్వము మద్దతు ధర ఇచ్చి కొనడం ప్రారంభించకపోతే ధరలు మరింత పతనం అయిపోతాయి. దళారులకు, మార్కెట్లకు వాళ్ళ దానికి రైతాంగాన్ని వదిలిపెట్టకుండా ఏదైతే మీరు మద్దతు ధర ఇచ్చారో, మద్దతు ధర ప్రకటించారో, కలెక్టరేట్ల దగ్గర ఏదైతే ప్రకటించి ఉన్నారో ఇప్పుడు ఆ ధరకి మీరు కొనడం స్టార్ట్ చేస్తే ముఖ్యంగా మార్కెట్లోనూ దళారులు ఆ ధర పైన కొనడానికి సిద్ధపడతారు. మీరు ఎప్పుడైతే కొనడానికి రారో, ముందుకు రాదో, ప్రభుత్వం రాదో, ఏ పంటకైనా కూడా, నాకు కూడా అనుభవం ఉంది, ఏదైనా కూడా పంటకు మేము ప్రకటించినప్పుడు తక్కువ ధర ఉండి ప్రకటించినప్పుడు మొక్కజొన్నకు కానీ వరికి కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున నేను డిఆర్డీఏ పీడీగా ఉండి కొన్న సందర్భం ఉంది. ఎప్పుడైతే మేము ప్రకటిస్తామో, కొనడం స్టార్ట్ చేస్తామో, సంచులు అవన్నీ ఇచ్చి వెంటనే ధరలు మార్కెట్లో పెరిగిపోతాయి. అందువల్ల దానికోసమని ఏదైతే ప్రధాన పంటలు ఉన్నాయో ఈ జిల్లాలో, ఆ ప్రధాన పంటలకి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం తక్షణము కొనడం ప్రారంభిస్తే మార్కెట్లో రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతారు. మీరు మార్కెట్లో అలా వదిలిపెట్టేస్తే దళారులకు, వ్యాపారస్తులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, కానీ ఆరుగాలం కష్టపడ్డ రైతుకు మేలు జరగదని తెలియజేస్తూ, అంతేకాకుండా సూపర్ 6 లో భాగంగా మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ చెప్పారో 20,000 రూపాయలు, అది తక్షణం కూడా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా రైతుల సమస్య గురించి ఈరోజు ధర్నా ర్యాలీ రావడం జరిగింది. ముఖ్యంగా కణేకల్ మండలం ఈ భూమి మండలంలో ఎక్కువగా వరి పంట పండుతుంది కాబట్టి ఇక్కడ 15 రోజుల కిందనే విజిట్ చేసినప్పుడు ప్రతి 3-3 కిలోమీటర్లు అంటే కట్టపైన కిలోమీటర్లు పొడుగా రాష్ట్రం పడింది. రైతులంతా భయాందోళనలు ఉంటారు కాబట్టి వాళ్ళకి మద్దతు ప్రకటన అప్పుడు ఆ రోజే పేపర్లు కూడా రావడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మన జేసీ గారు కూడా మా బ్యాగులు పంపిస్తున్నామని హామీ ఇస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి హామీ ఇచ్చినారు. అలాగే ముఖ్యంగా ఏమంటే రైతుల ధర మద్దతు లాస్ట్ టైం 3,200 ఉంది, ఇప్పుడు 2,100 రూపాయలు మాత్రం నడుస్తుంది. దాన్ని పెంచాలంటే మద్దతు ధర పలికితే రైతులు వేరే మార్కెట్లో వ్యాపారస్తులు కొని దాన్ని అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏదైతే అన్నదాత సుఖీభవ 20,000 ఇచ్చింటే రైతులకు ఉపయోగపడుతుంది, అది కూడా ఇదే కాబట్టి దాన్ని కూడా ఇమీడియట్గా ఇచ్చి సహాయపడాలా. ఇంకోటి ఇన్సూరెన్స్ కూడా రబీ పంటకి ఇన్సూరెన్స్ రైతులే కట్టుకుంటారు కాబట్టి దాన్ని కూడా రైతులు కాకుండా ప్రభుత్వమే కట్టి రైతులు ఆదుకోవాలా. ఇంకోటి మా పక్కన.
కూడా ఆదుకోవాలని చెప్పి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఒక నిరసన తెలియజేస్తూ వినతి పత్రం ద్వారా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి ప్రభుత్వాన్ని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున కూడా రైతులు కూడా కలెక్టరేట్ కదిలి వచ్చారు, రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తి అయినా కూడా హామీలు అమలుపరచలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ 6 అమలు పరచబోగా అన్ని వర్గాల ప్రజలను కూడా దారుణంగా కూడా మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో 6 నెలల నుంచి కూడా నెలకొంది. అలాగే రైతులు చాలా దారుణంగా కూడా ఈ సంవత్సరం అతివృష్టి అనావృష్టి కూడా తట్టుకొని పండించిన పంట కూడా గిట్టుబాటు అనేది లేకుండా దళారు చేతుల్లోనూ తర్వాత మిల్లర్ల చేతుల్లో కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నాడు. ప్రభుత్వం మాటలకు మాత్రమే పరిమితమైంది, చేతుల్లో మాత్రం చూపించలేదు. ప్రభుత్వం సమస్యలు పక్కదారు పట్టించడానికి ఉంది కాబట్టి ఈ రోజు ఒక హెచ్చరిక చేయాలని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇస్తూ ఒక హెచ్చరిక చేయాలని చెప్పేసి 4 డిమాండ్ల పైన కూడా ఈ రోజు వినతి పత్రం కూడా ఇవ్వడింది. మద్దతు ధర మీరు ఏదైతే ప్రకటించారో వరికి 2300, 2320 రూపాయలు ప్రకటించారు ఏ గ్రేడ్కు. ఇక్కడ బహిరంగ మార్కెట్లో ఈ రోజు 2000 రూపాయలు మాత్రమే ఉంది. కానీ 2300 ఇచ్చేసి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే మద్దతు ధర 3200 కోట్ల రూపాయలు పెట్టుబడి చేసేసి మార్కెట్లో ఇంటర్వెన్ చేశాడో అలా చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మీరు హామీ ఇచ్చారు. ఆ రోజు మేము దాదాపుగా కూడా 3000 కోట్ల రూపాయల పైన ఈ ఒక్క జిల్లాలోనే ఈరోజు పెట్టుబడి నిధి కింద కూడా ఆ రోజు మేము రైతులకు ఇవ్వడం జరిగింది. మీరు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తి అయిపోయి ఒక నెల కూడా అయిపోయింది. ఇప్పటికే మీరు 500 కోట్ల రూపాయలు మీ మాట ప్రకారం ఈ ఒక్క విడిపోయిన అనంతపురం జిల్లాలో ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గానికి రైతాంగానికి మీరు ఇప్పటికే 580 కోట్లు ఇచ్చి ఉండవలసింది. కానీ ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రైవేట్ యాప్స్ పోతున్నారు. సున్నా వడ్డీ ఈ రోజు ఇంతవరకు బ్యాంకుల్లో మీరు కట్టలేదు. వెంటనే కూడా అవన్నీ కూడా ఇచ్చి చెల్లించాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు అందరూ కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బ్లాక్ మార్కెట్లో ఎంఆర్పి ధరల కంటే కూడా రైతును దారుణంగా మోసం చేస్తూ ఈరోజు కూడా ఉన్నాయి. అవి వెంటనే కూడా ఇంటర్వ్యూన్ అయిపోయి ఎంఆర్పి రేట్లకే అమ్మాలని చెప్పేసి, బయో ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కూడా లేకుండా చేయాలని చెప్పేసి మీ అందరు చెప్తున్నాను. ఇక్కడ మీ అధికారులు, మీ యొక్క మీకు చెందిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కుమ్మక్కాయ వ్యాపారులతో ఈరోజు ఏదైతే పండించిన పంటకు కావచ్చు, వారు వాడే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి వెంటనే కూడా ఇంటర్వ్యూని అయి సేకరించాలని చెప్పేసి మాటలకు పరిమితం అయితే ఇంక ఉన్నాము.
సమాజానికి అన్నం పెట్టే రైతుకు సున్నం పెట్టే నేటి రోజులను రైతును రాజుగా చూడాలి అన్న దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రోజులను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. దుక్కి దున్నేటప్పుడు గాని, విత్తనం వేసేటప్పుడు గాని, సాలు పాసేటప్పుడు గాని, కోత కోసేటప్పుడు గాని, కోసిన కోతను మార్కెట్కు తీసుకుని పోయే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుకు అండగా ఉన్న రోజులను రైతు ప్రపంచం ఈరోజు గుర్తు చేసుకుంటా ఉంది. దయచేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వ్యవసాయము దండగా అన్న రోజులను, అదేవిధంగా ఉచిత కరెంటు పైన ప్రజలు హైదరాబాద్కి వెళ్తే హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు రైతులను తుపాకులతో కాల్పించి గుర్రాలతో తొక్కించిన రోజులను కూడా ఈరోజు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. దయచేసి ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి మీరు ప్రభుత్వం లేకొచ్చినారో ఆ హామీలలో ఒక 15% హామీలనైనా మీరు నెరవేర్చి రైతాంగాన్ని ఆదుకోవాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రైతుల పక్షాన ఈ రకమైన పోరాటాలు క్రమక్రమంగా జరుగుతూనే ఉంటాయి. రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అండగా నిలబడుతుంది. రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటుంది, భద్రతా భరోసా కల్పిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
వారి పిలుపు మేరకు కూడా రైతన్నలకు అండగా కూడా అనంతపూర్ జిల్లాలో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీ చేపట్టి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాలో కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము రైతులని ఏ కోశాన కూడా ఆదుకున్న పాపాన పోలేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి 6 నెలలు గడుస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా రైతులకు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ పెద్దలు కనికరించి రైతులకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి, గిట్టుబాటు ధర ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల కోసం అండగా నిలిచారు. పంట నష్టం జరిగితేనో, వర్షాల వల్ల నష్టం జరిగితేనో రైతులను పెద్ద మనసుతో ఆదుకొని 3,000 రూపాయలకు బస్తా ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఇచ్చి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఇచ్చి రైతులకు అండగా నిలిచారు. కూటమి ప్రభుత్వం ఏమో అధికారంలోకి వచ్చినప్పుడు మీ వస్తారనంగా ఆ సూపర్ 6 అని అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చి 6 నెలలు గడుస్తున్నా కూడా పేద ప్రజలను ఆదుకోలేదు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. మరీ ముఖ్యంగా రైతన్నలకు కేవలము వాళ్ళు మాటలతోటే పబ్బం గడుపుతూ రైతులను దగా చేస్తా ఉన్నారు. మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ రైతులను వెంటనే ఆదుకోవాలా, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలా, రైతులకు మోసం చేయకుండా మీరు ఇప్పటికైనా కూడా సక్రమంగా పరిపాలన చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
రైట్.
నుంచి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతుల సమస్యలు ఈ కూటమి ప్రభుత్వము ఎందుకు వారికి ఇబ్బంది పెడతా ఉందో అర్థం కావడం లేదు. ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికలు ఓట్లు వేపించుకొని ఈరోజు రైతులను పట్టించుకోవడం మానేశారు. కావున వ్యవసాయ బడ్జెట్లో కూడా దాదాపుగా రైతు భరోసా కింద ఏదో అన్నదాత సుఖీభవ అని పెట్టారు. రైతు భరోసా కింద మా జగనన్న 12,500 రూపాయలు ఇచ్చేవాడు. ఒక 1000 పెంచి 13,500 రూపాయలు ఇచ్చి గత 5 ఏళ్లలో కూడా ఈ రోజు ఎప్పుడే గాని పంట పెట్టుబడి సాయం కూడా మే నెలలోనే ఇచ్చేవాడు. కానీ కూటమి ప్రభుత్వం 6 నెలలు అయింది, ఈ రోజు రైతుకు పెట్టుబడి సాయం అందలేదు. కనీసం ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతా ఉంది. ఎక్కడ అన్నదాతలకు ఈ రోజు ఆదుకుంటున్నారని చెప్పేసి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ దగా ప్రభుత్వం చేస్తున్న రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. బడ్జెట్లో కూడా దాదాపుగా 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలి ఈరోజు రైతులకు కూడా. మొన్న బడ్జెట్లో కూడా 6,400 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. అంటే మిగతా 4,000 కోట్ల రూపాయలు కూడా ఎక్కడ పోయింది? 20,000 ఇస్తామంటున్నారు సంవత్సరానికి పెట్టుబడి సాయం, కానీ 10,500 కోట్లు బడ్జెట్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా పెద్ద పోరాటాలు చేస్తాం. రైతుల కోసం ఎందాకైనా పోతాం, అవసరమైతే మా ప్రాణాలైనా త్యాగం చేస్తాం రైతుల కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులను నట్టేట ముంచుకోకుండా, రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా ప్రభుత్వ పరిపాలన చేయండి. ఊరేమే ఏదో కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని మాకేం లేబని సంకలు ఎగరేసుకుంటున్నారేమో. సంకలు ఎగరేసుకున్నంత ఈజీ కాదు ఈరోజు. ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేస్తేనే.
అవుతుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు సూపర్ 6 అని చెప్పి అధికారంలోకి వచ్చి సూపర్ 6 మంత్స్ కూడా అయిపోయినాయి. ఎన్నికలకు ముందు అయితే ఏ విధంగా చెప్పారో నీకు 15,000 నీకు 15,000 అని చెప్పారు. పెన్షన్ తప్ప 15 రూపాయలు కూడా అందించిన ప్రభుత్వం ఏదైనా ఉంటే కదా కూటమి ప్రభుత్వం. ఈరోజు అదేవిధంగా 6 నెలలుగా ఏ ప్రభుత్వం ఏర్పాటైనా కూడా ఒక 6 మంత్స్ చూడాలా, వాళ్ళు కూడా సెట్ కావాలా, ఏమైనా ప్రజలు కూడా అందరూ అంటారు. ఈ 6 నెలలు అయినప్పుడు కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చకపోవడం, ఎన్నిసార్లు మనం మన పార్టీ నుంచి ఎన్ని పోరాటాలు చేస్తున్నా కూడా వాళ్ళలో మార్పు రాకపోవడంతో ఈరోజు మన గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రైతులపై పోరాటం కానివ్వండి, పెంచిన విద్యుత్ ఛార్జీల పైన కానివ్వండి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పైన కానివ్వండి పోరాటం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున మన జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంతో పాటు రైతులకు ఏ విధంగా వాళ్ళు అన్యాయం చేస్తున్నారు కూడా కూటమి ప్రభుత్వం ఒకసారి మనం అందరూ కూడా గమనించాలి. మన ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో ఏ విధంగా క్రమం తప్పకుండా క్యాలెండర్ ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేర్చిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మేము పోరాడతాం. ఏం చెప్పినా కూడా వాడు అనేక పోరాటాలు, ఏ కక్ష సాధింపులు, సోషల్ మీడియాలో ఏం ఒక పోస్ట్ పెట్టినా కూడా కక్ష సాధింపు చేస్తున్నారు. ఎన్ని ఏం పెట్టినా కూడా ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా మేము పోరాటం చేస్తున్నాం, ప్రజల వైపు ఉంటామని తెలియజేస్తున్నాం.
సత్సంకల్పంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొలి సంతకం రైతులకు ఉచిత విద్యుత్ మీద పెట్టినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదే పంతాలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ముందడుగు వేస్తూ రైతులందరికీ కూడా అత్యాధునికంగా కూడా ఈ రైతులందరినీ ఆదుకోవాలని ఆర్బీకే సెంటర్లు ఏర్పాటు చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో రైతును రాజుగా వెలుగొందే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఆవిష్కరించారు. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రైతులందరినీ కూడా అణగదొక్కే ప్రయత్నం అన్నదాత సుఖీభవ అనే సంక్షేమ పథకం తీసుకొస్తామని చెప్పి 6 నెలలు అయినప్పటికీ కూడా దానికి పత్తా లేకుండా చేసినటువంటి ఈ ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఒక రైతులదే కాదు, వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి వారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ తుంగలో తొక్కినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఈ కూటమి ప్రభుత్వం యొక్క కుట్ర రాజకీయాలను ఎండగట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సారథ్యంలో అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ర్యాలీయే అందుకు కారణంగా కూడా ప్రతి వ్యవస్థను కూడా బలోపేతం చేయడానికి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ముందుకెళ్తాము, పోరాటం చేస్తాము. వారి కక్ష సాధింపు చర్యలన్నింటికీ కూడా చెంపపెట్టులాగా మా యొక్క ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పి ప్రజల పక్షాన మరొకసారి నిలబడతాము. జగనన్న సారథ్యంలో ప్రతి హక్కులను కూడా కాపాడి ప్రతి ఒక్క వ్యవస్థను కూడా బలోపేతం చేయడానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులందరికీ కూడా న్యాయం చేసేంత వరకు మా పోరాటాలన్నీ కూడా కొనసాగిస్తామని తెలియజేస్తారు.
అన్నదాతను దగా చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి రైతే రాజు అని గట్టిగా నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనంతపురం జిల్లాలో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము సైతం రైతన్న కోసం అని చెప్పి వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతన్నలు అందరూ కలిసి ఈ కుట్రపూరితమైనటువంటి ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి విచ్చేసినందుకు చాలా గర్వంగా ఉంది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, దాదాపు రైతులకు సంబంధించినటువంటి రైతులకు బాసటగా నిలిచినటువంటి కుటుంబం ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ కుటుంబమే. మరి వైఎస్ఆర్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు రైతన్నలకు సంబంధించినటువంటి ఉచిత కరెంటుతో పాటు జలయజ్ఞం ద్వారా సాగునీటి ప్రాజెక్టుల ఏర్పాటులో అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ఆర్ కుటుంబానికి మాత్రమే ఉంది. తదుపరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా భారతదేశ రాజకీయ చరిత్రలోనే 15,000 గ్రామాలకు పైగా ఉంటే 15,000 గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతన్నకు బాసటగా నిలిచినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేయడంతో పాటు రైతన్నలను మోసం చేసేటటువంటి విధంగా రైతన్నలకు ఇచ్చినటువంటి హామీలు విఫలమైనందుకు ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున రైతుల తరఫున పోరాట కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఒక రైతులకే కాదు అన్ని వర్గాల అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో కూడా కూటమి ప్రభుత్వం విఫలమైంది కాబట్టి మేము భవిష్యత్తులో మా యొక్క ఉద్యమ కార్యాచరణ మరింత ముందుకు తీసుకోబోతామని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతుని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.